అవును,
ఈ రోజున ఏంటంటే ఆయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు 40% ఓట్లు ఉన్నాయి, నేనేం భయపడనక్కర్లా, మళ్ళీ మేము వస్తాము, అసలు కూటమి ప్రభుత్వం సింగిల్ డిజిట్కి పరిమితం అవుతుందనే మాట కూడా మాట్లాడుతున్నాడు ఆయన మాట్లాడుతున్నాడు.
చెప్తున్నారు. అవును, అంటే ఈ కూటమి ఎంతోకాలం ఉండదు, 3-4 ముచ్చటని చెప్పి కూటమి చెప్తారు ఆయన.
ఈ హనీమూన్ కథ విడిపోయింది, pawan kalyan గారు టీడీ కూటమి నుంచి బయటికి పోతాడు, భారతీయ జనతా పార్టీ జనసేన ఒక పార్టీ అవుతుంది, వాళ్ళు చీలిపోతారు, వాళ్ళ కాపురంలో నిప్పులు పోస్తారు, కలతలు వస్తాయి అని ఆయన ఆశపడుతున్నాడు.
అవును, బయటకు వచ్చేస్తారు. అవును, నిప్పులు పోస్తారు,
మరి ప్రజాస్వామ్యంలో ఏది ఎప్పుడైనా జరగవచ్చు. ఇప్పుడు మనం అనుకున్నామా వైసీపీ ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులు రాజీనామాలు చేసి మళ్ళీ అదే పార్టీ నుంచి పోతారు అని చెప్పేసి మనం అనుకోలేదు కదా.
సభ్యులు టీడీపీలోకి వస్తారు. లేదు,
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పక్కన ఉండే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి పెద్ద నాయకులు, లేదా మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు రాజ్యసభ సభ్యులు, ఇది సాదాసీదా వాళ్ళు కాదు, వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి బై బై చెప్పేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు అని అంటే మరి రాజకీయాలు ఏదైనా సహజమే కదా.
వెంకటరమణ సభ్యులు. అవును, ఏదైనా జరగవచ్చు.
అందుకని ఏదైనా జరగవచ్చు. కాకపోతే ఏంటంటే chandrababu naidu గారు, ముఖ్యంగా chandrababu naidu గారికి నేను చెప్పేది, మనం పర్ఫెక్ట్గా లేనప్పుడు, మన పరిస్థితి బాగలేనప్పుడే అవతల పక్షం వాడికి అవకాశాలు వస్తాయండి. ఇన్ని ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు ప్రజల్లో ఒక మంచి సంకేతం కనుక పంపించగలిగి వీటిని అభివృద్ధి చేసుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మరో అవకాశం రాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేస్తారు, ఎవరైనా ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రారు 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 అనే భావంలో నుంచేసి మనం ఏం చెప్పాము, పరిపాలన ప్రజలు దేనికి మెచ్చి పరిపాలన ఇచ్చారు, దాన్ని సుసంపన్నం చేయాలి.
ఏం చేస్తున్నారు
అమరావతికి ఏ న్యాయం చేశాము, అమరావతిలో పోరాడిన శక్తులకి ఏ న్యాయం చేశాము, ఆ పోరాడిన శక్తుల్లో ఆయా సామాజిక వర్గాలకి ఏ న్యాయం చేశాము, లేదా చనిపోయిన బిడ్డలకి. కమల్ గారు నేను చెప్తున్నా, డాక్టర్ సుధాకరు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఇప్పటికీ వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన పాపాన్ని బాగాలేదండి.
ఉద్యమంలో
ఒక్క రూపాయి ఇచ్చి వాళ్ళు పరామర్శించిన పాపాన్ని కూడా పోలే.
ఆ కుటుంబాలు
ఆ ఎమ్మెల్సీ ఇంకా శాసన మండలికి వస్తూనే ఉన్నాడు.
ఉన్నారు.
ఇవన్నీ కూడా అంశాలు అవుతాయి, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారు, వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకోగలిగితే మంచిది.
సార్, ఇప్పుడు chandrababu naidu ఆరాటమైన అందరూ అమరావతి మీద కేంద్రం నుంచి ఏమైనా నిధులు ఇచ్చే అవకాశం ఉందంటారు?
నిధులు తప్పనిసరిగా ఇవ్వాలండి కేంద్రం. ఎందుకంటే అది సాధారణంగా పొత్తులో భాగంగా మర్చిపోయారు, కానీ విభజన చట్టంలో అది మన హక్కు. మనం రాజధాని మేము కట్టుకోవాలంటే రాజధాని మనం కట్టుకోవటంలా కేంద్ర ప్రభుత్వం విభజన కారణంగా ఉండ రాజధాని హైదరాబాద్ను మరో రాష్ట్రానికి నువ్వు అప్పచెప్పటం మూలాన లోటు బడ్జెట్తో రాష్ట్రం విడిపోయింది కాబట్టి, రాజధాని కూడా లేకుండా పోయింది కాబట్టి, తద్వారా నిర్మాణానికి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా కేంద్రమే ఉచితంగానే డబ్బులు ఇవ్వాలి. ఇంకా వాళ్ళు ప్రపంచ బ్యాంకు రుణాలు ఇస్తాం, ఆ రుణాలు ఇస్తాం అంటున్నారు. ఇప్పటివరకైతే కేంద్ర ప్రభుత్వం నాకు తెలిసి 2014-19 మధ్య కాలంలో ఇచ్చిన 1500 కోట్ల రూపాయలు తప్ప కొత్తగా అది ఇచ్చిందేం లేదు.
కోట్లే తప్ప.
నిన్న కూడా వాళ్ళు ఇచ్చింది ప్రపంచ బ్యాంకు సంబంధించిన రుణం ఇప్పించారు.
అవును.
మరి అది అప్ప వడ్డీ తక్కువ అనేది అయితే తెలియదు.
అప్ప గ్రాంట్
కేంద్రం మాత్రం సహకరించాలండి. chandrababu naidu గారు కూడా ఏంటంటే ఇప్పుడు లౌక్యంలో ఉన్నాడు కాబట్టి, మైత్రి బంధంతో ఉన్నారు కాబట్టి pawan kalyan గారు కూడా రాజధానికి సంబంధించిన నిధులను అయితే తీసుకురావాలి. ఇంకో మాట కూడా చెప్పాలి ఈ సందర్భంగా. ఇప్పుడు రాజధాని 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 అమరావతి అమరావతి అమరావతిలో నిర్మాణాలు డబ్బులు డబ్బులు అంటుంటే మళ్ళీ ఆ రెండు ప్రాంతాల్లో మళ్ళీ ఇబ్బందికరమైన వాతావరణం కలిగే వాతావరణం ఉంది.
రాయలసీమ ఉత్తరాంధ్ర.
ఈ రోజున ప్రభుత్వం చేయాల్సిన ప్రధానమైన బాధ్యత అమరావతి అంటే అందరిదని చెప్పగలగాలి.
అవును.
అమరావతి అంటే కొందరిది కాదు, ఇది మూడు ప్రాంతాలది, ఇది క్యాపిటల్, ఇది ముగ్గురికి సంబంధించిన అభివృద్ధి నమూనాగానే ప్రజలకు చెప్పాలి తప్ప, లేదా మళ్ళీ ఒకవైపుగా మళ్ళీ ప్రచారం జరిగినా కూడా మళ్ళీ ప్రతిపక్ష పార్టీలకు ఆయుధం అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గర్జనలో తర్జనలో భర్జనలో అలాంటి సభలు పెట్టుకునే అవకాశం ఉంది.
అభివృద్ధి అంటే మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమని తీసుకొచ్చి మిగతా అన్ని పరిశ్రమలు ఎక్కువ అమరావతిలో కేంద్రీకం అవుతున్నది, రాయలసీమకి ఉత్తరాంధ్రకి అన్యాయం చేస్తున్నాడు chandrababu అని చెప్పి అంటారు. ఆ పరిస్థితి ఉందంటారా?
అది అలాంటి భావనని తీసుకురాకూడదు.
అంటే జనాలు అది ఫోకస్ అవుతుంది ఆ విషయాన్ని.
కమల్ గారు నేను చెప్తున్నాను, మీరు అడుగుతున్నారని కాదు, కానీ మన రాష్ట్రమైనా దేశమైనా ప్రధానంగా మూడు అవరోధాలండి. ఒకటి కులము, రెండు మతము, మూడు ప్రాంతము.
ప్రాంతం.
ఈ మూడింటి మీద గనక ఎవడ కాలు పెట్టేసి రెచ్చగొట్టినా కూడా రాష్ట్రాలు తగలబడతాయి.
అవును,
కాబట్టి ఇప్పుడు ప్రధానంగా వస్తుంది ప్రాంతీయవాదం. ఇప్పుడు ప్రాంతీయవాదంతోనే మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండి మనం విడిపోయాం. వెరసి ఏమైందంటే కల్వకుంట్ల చంద్రశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు తప్ప తెలంగాణకు వచ్చే బంగారు పల్లెం అయితే ఏం లేదు, ఆ పల్లెమే ఉంది, అదే పల్లెం ఉంది.
అదే పల్లె ఉంది. అవును, ముఖ్యమంత్రి అయ్యాడు
కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం విభజన కాకోకుండా కల్వకుంట్ల చంద్రశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడా?
చంద్రశేఖరరావు, అయ్యాడు కాదు, కాదు,
చంద్రశేఖరరావు అయ్యేవాడా? కవిత మినిస్టర్ అయ్యేదా? కేటీఆర్ గారు మినిస్టర్ అయ్యేవాడంటే అవకాశం లేదు వాళ్ళకి.
అవకాశం లేదు.
అందుకని కోసి అడ్డంగా వేశారు. ఇప్పుడు ఆ ప్రాంతీయవాదం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇంత చిన్న రాష్ట్రానికి, 13 జిల్లాల రాష్ట్రానికి అయితే ఆ భావం సరైనది కాదు. ఆ రోజు కూడా మేము అమరావతి ఉద్యమంలో అదే చెప్పాం సార్. ఇప్పుడు అమరావతి స్వార్థపరులు, అమరావతిలో డబ్బులు సంపాదించుకోవడానికి రైతులు భూములు ఇచ్చారు అని చెప్పేస్తానని చేసే ప్రచారం చేసిన వాళ్ళకు కూడా సమాధానం చెప్పాం మేము.
బిల్డర్లు మీరు చేసిన ఉద్యమం బిల్డర్లు చేయించారనేది కొంత ప్రచారం వచ్చింది అప్పుడు.
రియల్టర్లు చాలా చాలా ప్రచారం చేశారు.
రియల్టర్లు చేయించారు, ప్యాకేజీ చేయించారు, రకరకాలుగా.
అసలు మామూలు ప్రచారాలు కాదండి.
అవును,
అసలు అమరావతిలో మనుషులు లేరు, రాక్షసులు ఉన్నారు అన్నట్టుగా ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు. అది కమ్మోళ్ళదే, ఆ భూములు పనికిరావు, అక్కడ ఒక కులమే ఉంటుంది.
ఒక సామాజిక వర్గం.
ఉంటుందా కమల గారు, రాజకమల్ గారు ఉంటుంది, ఒక కులమే ఉంటుందా?
ఎలా ఉంటుందండి సమాజం అన్నాక అన్ని
ఆంధ్రప్రదేశ్లో 16,000 గ్రామాలు ఉంటే ఒక కులం ఉన్న గ్రామం చూపించమని జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడిగాను.
కులాలు అన్ని మతాలు ఉంటాయి.
ఇప్పుడు భూములు ఇచ్చిన వాళ్ళు 32% మా భూములు ఉన్నాయి.
ఓకే,
అది ఎస్సీ తాటికొండ నియోజకవర్గం, ఎస్సీ రిజర్వ్డ్ అది ఏంటి.
రిజర్వ్ కాన్స్టిట్యున్సీ.
అందుకని ఈ భావం ఈ కూటమి ప్రభుత్వం కూడా పోగొట్టగలదు. నేను ఆ పుస్తకంలో ప్రధానంగా మాట్లాడుతుందంటే రాస్తుంది కూడా అమరావతి ఉద్యమం మనకేం నేర్పింది అంటే పాఠాలు, గుణపాఠాలు.
అవును
సరిదిద్దుకోవాల్సిన అంశాలని ప్రభుత్వం సరిదిద్దుకొని ఇది అందరిది అనే భావాన్ని అయితే తీసుకెళ్లాల్సిన అవసరం ఉందండి.
సార్, ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ 151 సీట్ నుంచి 11 సీట్లు పడిపోయింది. ఎందువల్ల అంత ఘోరమైన ఓటమి వచ్చిందంటారు?
చేసిన తప్పిదాలేనండి. ఇప్పుడు నేను ఎవరి మాట వినను, నేనే మోనార్క్ని అని ఒంటెద్దు పోకడ నిర్ణయాలు తీసుకుంటే ఏ పార్టీకైనా ఎలాగనే.
ఇదే పరిస్థితి.
మీకు జగన్మోహన్ రెడ్డి గారికి 56 మంది సలహాదారులండి.
అవును,
వై ఏం చేశారు?
ఎవడన్నా సలహా ఇచ్చారా?
నువ్వు తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నావండి. Where is the Tadepalli? Tadepalli is the in the Amaravati. నువ్వు అమరావతిలో ఇల్లు కట్టుకొని అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి ఏం చేశావు? 1000 మంది పోలీసుల పహారాతో వెళ్ళావు. మరి ఇప్పుడు తప్పిదాలే కదా. విశాఖపట్నం స్టీల్ ఉద్యమాలు చేస్తున్నారు, నువ్వు ప్రభుత్వానివి, కేంద్రానికి నీ అవసరం ఉంది. 151 మంది ఎమ్మెల్యేల బలం ఎక్కడుంది, నీకు ఎంపీల బలం అక్కడుంది. నువ్వు మోడీని ఒప్పించలేకపోయావు, లేదా రాష్ట్రంలో జరిగే సంఘటనల మీద నువ్వు ఒక విచారణ కమిటీని వేయలేకపోయావు, ఎవరిని నువ్వు అరెస్ట్ చేయలేకపోయావు.
22 మంది
ఆఖరికి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన ఎమ్మెల్సీ అనంతబాబు యొక్క ఎమ్మెల్సీ పదవిని కూడా తీసేయలేకపోయావు. ఇప్పుడు ఒక పార్టీని సస్పెండ్ చేశాడు, పదవి నుంచి ఉంచాడు.
పార్టీని సస్పెండ్ చేశారు అంతే. సస్పెండ్ చేశారు
మరి వాళ్ళ గజమాలలు వేసి సత్కరిస్తుంటే నువ్వు పక్కన బస్సులో తిప్పుకున్నావు. ఈ సంకేతాలు ఎలా పోతాయి? అందుకని 151 సీట్లున్న జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు రావటానికి ఆయన కూర్చున్న కొమ్మని ఆయన నరుక్కోవటము, ఏనుగు గినక తన నెత్తిన దుమ్ము పోసుకున్నట్టుగా ఆయన దుమ్ము పోసుకోవటమే, లేదా ప్రతిపక్ష పార్టీగా chandrababu naidu గారికి అవకాశం ఇవ్వటం, మాలాంటి వాళ్ళకు ఉద్యమాలు చేసే అవకాశం ఇవ్వటం, ఇవన్నీ కూడా స్వయం కృతాపరాధాలే. ఇప్పటికీ కూడా కమల్ గారు అసలు ఆయన ఉంగరం ఎక్కడ పోయిందో ఆయనకు అర్థం కావట్లా. అది బెడ్రూమ్లో పోయింది, ఈయన వరండాలో ఎతుకుతుండు. బెడ్రూమ్ పోయి ఎతుకు దొరికిద్ది.
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సమీక్ష లేదు, మూడు రాజధానుల మీద సమీక్ష లేదు, విధానాల మీద సమీక్ష లేదు.
అవును,
ఏమంటాడు? ఈవీఎంలు మాయ చేసినాయి. ఈవీఎంలు మాయ చేస్తే మరి 40% ఓటింగ్ ఎలా ఉంది?
ఓటింగ్ ఎలా వస్తుంది?
ఇప్పుడు ఆయనే రెండు నాలుకలతో మాట్లాడుతున్నాడు.
అవును.
మరి తర్వాత ఏమన్నాడు? వీళ్ళు చీలిపోతారు, లేదా సూపర్ 6 పథకాలకు ప్రజలు మోసపోయారు. సూపర్ 6 పథకాలకు ప్రజలు మోసపోయినప్పుడు మరి నవరత్నాలు కూడా ప్రజలు మోసపోయారుగా.